ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ పదమూడవ తేదీ నుండి అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం ఆరోగ్యం అకస్మాత్తుగా చెడిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో ఇంట్లో శుభ్రమైన మరియు మంచి ఆహారాన్ని మాత్రమే తీసుకోండి. అలాగే వీలైతే రోజుకు సుమారు ముప్పై నిమిషాలు యోగా చేయండి. ఇంకా ఈ వారం మీ నుండి అప్పు తెచ్చుకున్న వారు డబ్బును అడగవచ్చు. ఆర్థికంగా సహాయం చేసేటప్పుడు మీరు వారికి రుణాలు ఇస్తారు, కానీ దీంతో మీరు ఆర్థికంగా చిక్కుకుపోతారు. దీనివల్ల మీరు భవిష్యత్తులో కొన్ని సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే దగ్గర బంధువుతో ఏదైనా అవాంఛనీయ సంఘటన ఈ వారమంతా కుటుంబ వాతావరణంలో కలవరానికి గురిచేస్తుంది. ఇది మీ మానసిక ఉద్రిక్తతని పెంచుతుంది. ఇది మీకు కొంత అసౌకర్యాన్ని కలిగిస్తుంది. అలాగే వృషభ రాశి విద్యార్థులు ఈ వారం మీరు అధ్యయనాల పట్ల సడలింపు వైఖరిని నివారించాలి. లేకపోతే మీరు రాబోయే పరీక్షల్లో తీవ్రమైన ప్రతికూల ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు మీ పాఠాలు మరియు అధ్యయనాల గురించి తీవ్రంగా ఆలోచించడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ఈ వారం జీవితంలో ఈ సమయం మీకు మంచి వైవాహిక జీవితాన్ని ఇస్తుంది. ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామి ఇంతకు ముందు ఇలాంటి ఇంత మంచి అనుభూతిని పొందలేదు. కావున ఈ వారం మీరు మంచి మంచి రొమాంటిక్ జీవితాన్ని గడుపుతారు. అలాగే బృహస్పతి పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం బయట లభించే ఆహారాన్ని నివారించండి. లేకుంటే మీ ఆరోగ్యం అకస్మాత్తుగా చెడిపోవచ్చు. అలాగే శని పదవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం పనిలో కొత్త అవకాశాన్ని పొందుతారు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే శుక్రవారం నాడు వృద్ధురాలికి దానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పద్నాలుగు పదహారు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.